పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందించడానికి ప్రయత్నం చేస్తామన్న కమ్మ సంఘం ప్రతినిధులు కమ్మ సేవా సమితి ఆవరణలో కమ్మ సేవా సమితి కుత్బుల్లాపూర్ వారి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జూబ్లీహిల్స్ శాసనసభ్యులు మగంటి గోపీనాథ్, కాంగ్రెస్ పార్టీ కూకట్పల్లి ఇన్ఛార్జి బండి రమేష్, ప్రముఖ cine hero director Madala Ravi, Telangana కమ్మ సేవ కమ్మ సేవా సంఘాల సమైక్య అధ్యక్షులు బొడ్డు రవిశంకర్రావు, ప్రధాన కార్యదర్శి కృష్ణప్రసాద్, కుత్బుల్లాపూర్ కమ్మ సంఘం ప్రధాన కార్యదర్శి బి రంగారావు, కొత్తగూడెం కమ్మ సంఘం అధ్యక్షులు బిక్యసాని నాగేశ్వరరావు, ఉపాధ్యక్షులు కలగర శ్రీనివాసరావు, వరంగల్ కమ్మ సంఘాల నాయకులు దానేకుల రాంబాబు, కోదాడ కమ్మ సంఘం నాయకులు సురేషు, మాజీ కార్పొరేటరు బొడ్డు వెంకటేశ్వరరావు, రాష్ట్ర సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీ గంగవరపు రామకృష్ణ ప్రసాద్, కోశాధికారి కండపనేని రత్నాకర్రావు, గజ్వేలు కమ్మ సంఘం అధ్యక్షులు వేముల వెంకటేశ్వరరావు, తెలంగాణ రాష్ట్ర కమ్మ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఆశీస్సులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలవడం జరిగింది. అందరం పోయి
ఏదేమైనా ఏదేమైనా ఇంకా తెలంగాణ రాష్ట్రంలో మనకి బ్రహ్మాండమైన అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాకపోతే బయటికి రావాలి, తిరగాలి. మా శివ చౌదరి ఉన్నాడు, లేకపోతే మా సాయిబాబు ఉన్నాడు, వాళ్ళు కష్టపడుతున్నారు. ఏంటంటే రేపు ఏదో ఒకటి పొలిటికల్గా మనం ముందుకు వెళ్ళాలి, ఒక స్టెప్. మా తమ్ముడు రంగారావు ఉన్నాడు, చేస్తున్నారు. ఇంకా కూడా ఇవాళ మనం రేపు నిజంగా కూడా అంటే అందరూ హైదరాబాద్ వాళ్ళే లేకపోయినా వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చినా కూడా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక్కడ మనం మైనారిటీ, మైనారిటీ కోట మన కోట మనకు ఉంటుంది, ఉండి తీరాలి. ఏ కార్పొరేషన్ వెళ్ళినా, ఏ మున్సిపల్ వెళ్ళినా, కౌన్సిలర్, మున్సిపల్ కౌన్సిలర్గా అయినా, మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్ అయినా, రేపు ఎమ్మెల్యేగా అయినా, ప్రతి ప్రతి ఏరియాలో కూడా మనకంటూ ఒక రిజర్వేషన్ ఉంటుంది. దానికోసం మనం పోరాడాలి. అయితే ఖమ్మం కార్పొరేషన్ మాకు ఇంత కావాల్సిందే, పట్టురావాలి, తప్పదు. ఆ అవకాశం ఉన్నప్పుడు ఆ అడిగి తేగలిగే స్తోమత ఆ ప్లేస్లో వాళ్ళు ఉన్నప్పుడు తప్పకుండా చేయాలి మన కులానికి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నా. హైదరాబాద్లో ఎవరు ఉన్నా సరే రేపు కార్పొరేటర్ సీట్లు ఇచ్చేటప్పుడు పట్టుకుంటాం, మా మా కోట మాకు కావాల్సింది అని చెప్పి కొట్లాడతాం, సాధిస్తాం. అన్న కృష్ణ బట్టి మన అవకాశాలన్నింటినీ మనం ఉపయోగించుకోవాలి, ఏ మాత్రం వెనక్కి తగ్గేది లేకుండా మనం పోరాడాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఇంకా చదువుకోవడానికి బోల్డు మందికి అవసరాలు ఉన్నాయి.
రావటం కావచ్చు. ఎంతసేపు మేము ఢిల్లీ పోయినా కానీ గతంలో మీరు ఎక్కడ మద్రాసి అనేవాడు, ఓపెన్గా అనేవాడు, మీరు మద్రాసి, తెలుగు అంటే తెలిసేది కాదు. నేను నైన్టీన్ ఎయిటీ నైన్లో థర్టీన్త్ వరల్డ్ ఇంటర్నేషనల్ యూత్ ఫెస్టివల్స్కి ఎన్టీ రామారావు గారు నన్ను పంపిస్తాం జరిగింది.
పంపించినప్పుడు అప్పుడు కూడా మేము ఢిల్లీ వెళ్తే తెలుగు వారికి తెలిసేది కాదు అని మీరు నమ్మరు.
కొద్ది రోజుల క్రితం అనుకొని మరి తయారు చేయడం చాలా గొప్పతనం.
యాక్చువల్గా తెలుగు అంటే ఎక్కడ ఉండేది, చెన్నై, ఇడ్లీ సాంబార్ ఇట్లా అనేవాడు.
ఏదేమైనా
మరి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఆయన నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉండి ఒకటే ఒకటి ప్రపంచంలో ఆయన ఏది చేసినా రికార్డ్ అయ్యేది.
మన సంఘాలు అన్నీ కలిసి ఏ పార్టీలో ఉన్నా మన సంఘం అనేది ఒక మాట మీద రావాలి.
ఎందుకంటే ఒక కాషాయ వస్త్రాలతో ఒక పొలిటికల్ పార్టీ పెట్టాడు ఎన్టీఆర్. కాషాయ వస్త్రాలు పెట్టి కాషాయ వస్త్రాలతో దేశం మొత్తం తిరిగాడు.
ముఖ్యంగా మరి ఆ రోజు
జనరల్గా ఏంటంటే కాషాయ వస్త్రాలు వేసుకుని పార్టీ పెట్టాలంటే భయపడతారు,
ఒక తెలుగువాడు ఉన్నాడు, ఒక కమ్మవాడు ఉన్నాడు అనే గుర్తింపు తెచ్చింది నందమూరి తారక రామారావు గారు, అందరికీ తెలుసు.
లేనిపోయిన ఒక వర్గం వాళ్ళు ఉంటారు. కానీ ఎన్టీ రామారావు గారు భయపడలేదు. దేశం మొత్తం కాషాయ వస్త్రాలతో తిరిగి నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఆయన బాధ్యత తీసుకుని మొత్తం కాంగ్రెస్ నామరూపాలు లేకుండా చేశారు.
మరి అట్లాంటి రామారావు గారు పేరు మీద క్యాలెండర్ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది.
ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశం మొత్తంలో కూడా నేషనల్ ఫ్రంట్ని అధికారంలో తీసుకొచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారికి అది చెల్లుతుంది.
మన తెలుగువారి ఒకడు ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్ ఉంది అని ఆ రోజు చెయ్యెత్తి చేకూర్చి తొమ్మిది సంవత్సరం తొమ్మిది నెలల్లో పార్టీ అధికారంలోకి తెచ్చిన ఘనత ఒక చరిత్ర ఏ రాష్ట్రంలో ఇంతటి లేదు.
ఎందుకంటే ఢిల్లీలో ఆఫీస్ పెడతాం కానీ అన్నీ కానీ అందరూ లీడర్ని భారతదేశంలో అందరినీ కలుపుకొని పోవటం కానీ అది ఒక నందమూరి తారక రామారావు గారికి చెల్లుతుంది. ఈ విధంగా ఆయన తెలుగు జాతి పేరు రావటం జరిగింది.
అట్లాంటి నందమూరి తారక రామారావు గారు మనందరం.
మేము నార్త్ మేము ప్రతి కార్యక్రమం ఎన్టీఆర్ గారి వెంట వెళ్ళేవాళ్ళం.
మరి ముందుకు నడపాలి మనం. కాబట్టి పెద్దలందరి మీద ఒక బాధ్యత ఉంది. బాధ్యత నెరిగి మనందరం కలిసికట్టుగా ముందుకు సాగుదాం. ఎక్కడెక్కడన్నా చేయి చేయి కలుపుకుందాం. తప్పకుండా మన యొక్క మన ఏదైతే మనకంటూ ఒక ప్రత్యేకత ఉందో, ఉందంటారా లేదంటారా? మనకి డెఫినెట్గా ఉంది, బరాబర్ ఉంది, బరాబర్. ఎక్కడున్నా మనకంటూ ఒక ప్రత్యేకత ఉంది, మన స్థానం మందే. సత్యనారాయణ దగ్గర నుంచి మన రామోజీరావు వరకు, రామారావు, నాగేశ్వరరావు ఎవరు తీసుకున్నా మన ప్రత్యేకత మనకు ఉంది. కాబట్టి దాన్ని మనం నిలుపుకోవాలి. చాలా మంది నిన్న ఏ వెంకటేశ్వరరావు మాట మాట్లాడాడు, ఒక కృష్ణుడు అని చెప్పి కూడా ఆయన అధిగమించుకుని ఎన్ని అవాంతరాలు ఎదురైనా కూడా వాటిని అధిగమించుకుని ఆ సా అది మనతోనే సాధ్యం అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా. అందులో ఏమాత్రం సెకండ్ థాట్ లేదు. ఏదున్నా సరే దీనేమో సాధించాలంటే మన తర్వాతే. అది వ్యవసాయం కావచ్చు, అది పరిశ్రమ కావచ్చు, రాజకీయం కావచ్చు, దేనికైనా దాఖలాలు మనం ఒకసారి నూట అరవై ఐదు సీట్లు పెరిగాం. మామూలు మాట కాదండి అది. ఎంత చతురత, ఎంత నేర్పరితనం అంటే పవన్ కళ్యాణ్ కలవచ్చు, బీజేపీ కలవచ్చు, అసలు కలపాలి.